ఒక దేవుని సేవకురాలివి నువ్వు ఈరోజు. నువ్వు దేవుని సేవకుడివి నువ్వు ఈరోజు. జీవము గల దేవుణ్ణి సేవిస్తున్న భక్తుడివి నువ్వు, భక్తురాలివి నువ్వు. ఏం పాస్టరా ప్రసంగం చేస్తేనే పాస్టర్ సేవకుడు అనుకోకు. ఆయనను సేవించుచున్న వారందరూ ఆయన భక్తులు, భక్తురండ్రు, ఆయన సేవకులే. ఈ కొన్ని ప్రత్యేకమైన సేవలు అంతే, వాక్య సేవ, సంగీత సేవ, సువార్త సేవ, ప్రవచన సేవ, ప్రార్థన సేవ. ప్రార్థించడం కూడా అద్భుతమైన సేవ, దాని గురించి అచ్చంగా మాట్లాడు. అట్లా నువ్వు నువ్వు చేసే సేవలు నువ్వు చేస్తున్నావు బిడ్డ. ఆత్మల్ని రక్షిస్తున్నావు నువ్వు, సువార్త చెప్తున్నావు, నువ్వు సువార్థికురాలివి. నా తండ్రి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని సంచరిస్తూ నువ్వు యేసయ్యకు సాక్షిగా ఉన్న బిడ్డవి నువ్వు. నీ ఇంటిని నువ్వు ఆశీర్వదించడానికి యోగ్యురాలివి. నీ పలికి ఆశీర్వచనం నీ ఇంటి మీదకి వచ్చింది, నీ పిల్లల మీదకి వచ్చింది, నీ కుటుంబం మీదకి వచ్చింది. శాపం పలికితే శాపమే వచ్చింది. శాపం పలకొద్దు. దుష్టుడు అట్ట శోధిస్తాడు మనల్ని. లొంగొద్దు. దేవుని బట్టి ఆశీర్వచనం పలుకు, శుభం పలుకు. అది ఎంత సీరియస్ అయితేనో నేను ఇంతసేపు చెప్పాను. మనం పలికే మాటలను బట్టి మన పరిస్థితులు మారిపోతున్నాయి అనే రహస్యాన్ని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం పలికే మాటలను బట్టి పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. మీకు తెలియదు, అది ఉందంతే, అదొక రహస్యం అంతే. దేవుని బట్టి, మళ్ళీ విశ్వాసంతో దేవుని బట్టి మనం పలికే మాటలు మన పరిస్థితులను మార్చి పడేస్తాయి. అనుభవించి చెప్తున్నాను చాలాసార్లు. అందుకని జాగ్రత్త మీరందరూ కూడా. మీరేం పలుకుతున్నారో, ఎలా వ్యవహరిస్తున్నారో, ఎలా ప్రయాణిస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి. మూడే మూడు ముక్కలు. ఫస్ట్ పాయింట్, మనకు శత్రువు ఉన్నాడు, శత్రు గుంపు ఉంది. అది నిరంతరం మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా దెబ్బతీయాలని చూస్తూ దాడి జరుగుతుంది. ఆ దాడి నుంచి తప్పించడానికి దేవుడు, ఆయన దూతలు, పరిశుద్ధాత్మ మన కాపుదలుగా ఉన్నారు. కునకక నిద్రపోక కాపాడుతున్నారు. మొదటి సంగతి. రెండో విషయం, నువ్వు ఉండాల్సిన జాగ్రత్తలో నువ్వు ఉండు. నీ మనసును నిమ్మళ్ళపరుచుకో, నీ దేహాన్ని క్షేమకరంగా కాపాడుకో. ఫాస్టింగ్ ఉంటావా, ఒక క్రమమైన రీతిలో ఉండు. ఘన పదార్థం తీసుకోపోతే లిక్విడ్ అన్నా తీసుకొని ఒక పద్ధతి ప్రకారం ఉండు. రోగంగ్రస్తురాలైన దాకా ఉండొద్దు, రోగగ్రస్తుడు అయినట్టుగా ఉండొద్దు. కొన్ని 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 మెలకువలు పాటిస్తూ ఫాస్టింగ్ ఉండు, ఇబ్బంది లేదు. స్తోత్రం.
నిన్ను భద్రపరచుకో. రెండో విషయం చెప్తున్నాను, నీవు యుక్తమైన మాటలు పలకటం నేర్చుకో. నీవు పలికే మాటలు దయ్యము నీ ఇంటి మీద పని చేసేటట్టు చేస్తాయి. నువ్వు పలికే మాటలు దయ్యము నీ దరి రాకుండా దూరపరిచేటట్టు కూడా చేస్తాయి. మూడో మాట అన్నాను, యెహోవా మన యందు ఆనందించే విషయం ఒక్కటి మనం జాగ్రత్త చేసుకుంటే చాలు. ఆయన మన యందు ఆనందపడేటట్టు మనం జాగ్రత్త పడితే చాలు. నీకు మెరకగా అడ్డుగా కొండల్లాగా బండల్లాగా ఉన్నాయి కూడా చట్ట సదరమైపోతాయి అంత యేసు నామంలో.